Hi, welcome to our channel. బాక్సింగ్లో win అయ్యి మెడల్స్తో ఇంటికి వస్తారని ఎదురు చూసే తల్లిదండ్రులకు వాళ్ళ శవాలు ఇంటికి పార్సల్గా వచ్చాయి. స్పోర్ట్స్లో పైకి వచ్చి పేరు తెచ్చుకున్నారని ఆనందపడే తల్లిదండ్రులకు అందనంత దూరం ఎదిగి అందకుండా పోయారు. ఈ నెల రెండో తేదీ జపాన్లో బాక్సింగ్ ఈవెంట్ జరిగింది. ఒకే మ్యాచ్లో పాల్గొన్న ఇద్దరు బాక్సర్లు తలకు తగిలిన బలమైన గాయాల కారణంగా బాక్సింగ్ రింగులోనే కుప్పకూలి పడిపోయారు. తల భాగంలో ఎముకలు విరిగి మెదడుకు గుచ్చుకోవడం వల్ల మెదడులో బ్లీడింగ్ అయ్యింది. ఇద్దరికీ సర్జరీ చేసినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది. ఈ నెల ఎనిమిదో తేదీ ఒకరు చనిపోతే మరుసటి రోజు తొమ్మిదో తేదీ రెండో వ్యక్తి కూడా చనిపోయాడు. బాక్సింగ్లో ఇలా చనిపోవడం ఇది మొదటి ఘటనేం కాదు. ఇప్పటి వరకు నమోదైనటువంటి ఘటనలు ఐదు వందలకు పైగా ఉన్నాయి. నమోదు కానటువంటి చిన్న చిన్న ఈవెంట్లు ఇంకా ఎన్ని వందలు ఉంటాయో. ఈ బాక్సింగ్ని రద్దు చేయాలని చాలా దేశాలలో చాలా మూమెంట్లు ముందుకొచ్చాయి. కానీ దీని వెనకుండి నడిపించే మార్కెటింగ్ మాఫియా అడ్డుపడుతుంది. మన దేశంలో ఈ బాక్సింగ్ మీద పెద్ద క్రేజ్ లేదు, కానీ యూరప్, అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్ లాంటి దేశాలలో విపరీతమైన క్రేజ్ ఉంది. బాక్సింగ్కి ఆదాయ మార్గాలు ఎక్కువ రేట్లు పెట్టి అమ్మే టికెట్లు, యాడ్ మార్కెటింగ్, బెట్టింగ్ మాఫియాతో ఆదాయాలు వస్తున్నాయి. వీటన్నిటికీ మించి పెయిడ్ వ్యూవర్షిప్తో ఇంకా ఎక్కువ ఆదాయాలు వస్తాయి. పెయిడ్ వ్యూవర్షిప్ అంటే ఇప్పుడు మనం క్రికెట్ మ్యాచ్ చూడాలంటే టీవీలో ఒక ఛానల్ని సబ్స్క్రిప్షన్ తీసుకుని ఫ్రీగా చూస్తాం. కానీ పెద్ద పెద్ద బాక్సింగ్ స్టార్స్ తలపడే గేమ్లు సబ్స్క్రిప్షన్ తీసుకున్న ఛానల్లో బాక్సింగ్ చూడాలంటే సపరేట్గా ఆ షోని మళ్ళీ డబ్బులు కట్టి చూడాలి. ఇప్పుడు టీవీలో ఫ్రీగా వచ్చే షోస్ అన్నీ అప్పుడెప్పుడో పాతవి. అన్ని దరిద్రాలు బ్రిటన్, అమెరికాలో మొదలైనట్టే ఇది కూడా అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. నైన్టీన్ ఫార్టీ వరకు జరిగిన బాక్సింగ్ మరణాలన్నీ అమెరికా, బ్రిటన్లోనే జరిగాయి. ఐరోపా దేశాలలో రెండు మూడు ఘటనలు తప్ప. ఆ తర్వాత ఇది ప్రపంచమంతా పాకి ప్రతి సంవత్సరం ఐదు లేదా నలుగురు చనిపోతూనే ఉన్నారు. హయ్యెస్ట్గా ఒకే సంవత్సరంలో ఇరవై మూడు మంది చనిపోయారు. అయితే ఈ మరణాలకి బాక్సింగ్ అసోసియేషన్ కానీ ఆ ఈవెంట్ నిర్వాహకులు కానీ ఎలాంటి బాధ్యత వహించరు. ఎందుకంటే బాక్సింగ్ రింగ్లోకి ఎంటర్ అయ్యే ముందు వాళ్ళ చేత ఇది చాలా ప్రమాదకరమైనటువంటి గేమ్ అని, నా ప్రాణం పోయే అవకాశం ఉందని తెలిసి కూడా నేను దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నానని నిర్వాహకులకు ఎలాంటి సంబంధం లేదని పేపర్ మీద సంతకం పెట్టించుకుంటారు. ఇంతకుముందు సినిమాలలో పరిగెత్తే గుర్రాలకి ఏదో ఒకటి అడ్డం పెట్టి పడగొట్టి ఫైట్ సీన్లు, వార్ సీన్లు తీసేవాళ్ళు. దానివల్ల జంతువుల హింస జరుగుతుందని గుర్రాలను పడగొట్టే సీన్లను బ్యాన్ చేశారు. ఇంతకుముందు సర్కస్లో ఏనుగులు, పులులు, సింహాలు, ఎలుగుబంట్లు అన్నిటితో ప్రదర్శనలు జరిగేవి. వాటిలో కూడా జంతువులను హింసిస్తున్నారని అన్నీ బ్యాన్ చేశారు. కోళ్ల పందాలు, ఎద్దుల పోటీలు పెట్టకూడదు. అమెరికాలో ఫ్లోరిడా నగరంలో ఒక పర్సన్ కుక్క పిల్లను కొట్టి చంపినందుకు పదేళ్లు జైలు శిక్ష పడింది. ఇదంతా బాగానే ఉంది, కానీ మనుషులు ఒకరి ముఖం మీద ఒకరు పిడిగుద్దులు గుద్దుకొని రక్తాలు వచ్చి చచ్చిపోయేదాకా కొట్టుకుంటుంటే వీటిని ఎవరు ఆపలేకపోతున్నారు ఏంది?
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
అసలు ఈ గేమ్స్ అంటే సరదాగా వినోదం కోసం ఆడుకునేది కదా, కానీ ఈ బాక్సింగ్లో ముఖం మీద తల మీద గుద్దడమే కాకుండా కిక్ బాక్సింగ్ పేరుతో కాలితో తన్నడం, మోకాళ్ళతో మోచేతితో కొట్టుకుని రక్తాలు వస్తున్నా చుట్టూ ఉండే ప్రేక్షకులు చప్పట్లు కొడుతూ అరుపులు కేకలు వేస్తూ చూస్తుంటారు. మనుషుల్లో ఒక రకమైన క్రూయాలిటీని ప్రేరేపించట్లేదా ఇది? పూర్వం రోమ్ నగరంలో వినోదం కోసం బానిస వర్గానికి చెందిన ఇద్దరు వ్యక్తులకు కత్తులిచ్చి ఇద్దరిలో ఒకరు చనిపోయే వరకు కొట్టుకోవాలి. వీళ్ళనే గ్లాడియేటర్స్ అంటారు. అప్పట్లో గ్లాడియేటర్స్కి ఇప్పట్లో బాక్సర్లకు ఏంటి తేడా? వాళ్ళ చేతుల్లో కత్తులున్నాయి, వీళ్ళ చేతుల్లో లేవు. కానీ నేను చనిపోవడానికి సిద్ధపడే వచ్చాను అని ముందే సంతకం పెడుతున్నారు కదా. ఈ సంవత్సరంలో ఇప్పటికే ముగ్గురు చనిపోయారు. రెండు వేల ఇరవై నాలుగులో నలుగురు చనిపోయారు. రెండు వేల ఇరవై మూడులో ఐదు మంది, రెండు వేల ఇరవై రెండులో ఆరు మంది, రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ ఆరు మంది, రెండు వేల ఇరవైలో ఎవరూ చనిపోలేదు. ఎందుకంటే కరోనా కారణంగా మ్యాచ్లు రద్దయినాయి.